Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అప్డేట్, టెట్ ఇక ఏటా 2 సార్లు జూన్ డిసెంబర్లో నిర్వహించేలా సర్కార్ ఏర్పాట్లు అంటూ వెలుగు పేపర్లో పబ్లిష్ అయింది. తెలంగాణ రాష్ట్రంలో Telangana state teacher eligibility test టెట్ను ఇక నుంచి ఏటా 2 సార్లు నిర్వహించాలని రాష్ట్ర సర్కార్ నిర్ణయించింది. దీనికి అనుగుణంగా ఏర్పాట్లు మొదలుపెట్టింది. ప్రతి ఏటా జూన్ డిసెంబర్ లేదా జూన్ జనవరిలో నిర్వహించేలా స్పెషల్ షెడ్యూల్ ఖరారు చేసింది. గతంలోనే National Council for Teacher Education NCTE ఏటా 2 సార్లు టెట్ నిర్వహించాలని రాష్ట్రాలను ఆదేశించింది. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ ఆదేశాలు అమలు చేయలేదు. తాజాగా సెంట్రల్ గవర్నమెంట్ టెట్ గడువును జీవిత కాలానికి పెంచింది. దీనితో ఒక్కసారి క్వాలిఫై అయితే మరోసారి రాయాల్సిన అవసరం లేదు. టెట్ మార్కులకు డిఎస్సిలో వెయిటేజీ ఉండడంతో కేవలం ఇప్పటికే టెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులు తమ స్కోర్ పెంచుకునేందుకు మాత్రమే రాసుకోవచ్చు. టెట్ నిర్వహణకు సుమారు 90 రోజుల టైం పట్టే అవకాశం ఉంది. దీంతో ముందుగానే నోటిఫికేషన్ రిలీజ్ చేసే ఛాన్స్ ఉంటుంది అంటూ ఇచ్చారు. ఇంకా ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరి అంటూ ఇచ్చారు. ఇప్పటి వరకు డిఈడి, బిఈడి తదితర కోర్సులు పూర్తి చేసిన అభ్యర్థులు మాత్రమే టీచర్ ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకునేవారు. కానీ ఎన్సిటిఈ తీసుకొచ్చిన నిబంధనల ప్రకారం టీచర్ల ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరి చేసింది. ఈ రూల్ రాష్ట్రంలో ఇక నుంచి అమలు కానున్నది. దీనితో ఇకపై రాసే అన్ని టెట్ ఎగ్జామ్స్కు నిరుద్యోగ అభ్యర్థులతో పాటు ప్రమోషన్లు పొందాలనుకునే టీచర్లు రాయాల్సి ఉంటుంది. ఈసారి డిఎస్సితో పాటు టెట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయనే ప్రచారం జరిగింది. కానీ టెట్ డిఎస్సికి సంబంధం లేదని విద్యాశాఖ ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. 2-3 రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ కానున్నదని స్పష్టం చేశారు. టెట్ ఇక నుంచి నిరంతర ప్రక్రియ అని వెల్లడించారు. సో నెక్స్ట్ అప్డేట్, 6 నెలలకోసారి ఇక టెట్, జూన్లో ఒకసారి, డిసెంబర్లో మరోసారి అంటూ మనకు ఆంధ్రప్రభ పేపర్లో అయితే ఇచ్చారు. ఏడాదికి ఒక్కసారే నిర్వహించేలా గత ప్రభుత్వం జీవో. ఈసారి టెట్ లేకుండానే 11,000 పోస్టులతో మెగా డిఎస్సి, 1-2 రోజుల్లో నోటిఫికేషన్ విడుదల అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట.
సో ఇక్కడ మనకు టెట్ లేకుండానే డిఎస్సి, ఇదేంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ను 1-2 రోజుల్లో జారీ చేయనుంది. అయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్కు ముందు టెట్ పరీక్షను నిర్వహించి టీచర్ల భర్తీ ప్రక్రియను ప్రభుత్వం చేపడుతుందని అభ్యర్థులు భావించారు. కానీ గత ఏడాది సెప్టెంబర్లోనే టెట్ నిర్వహించడంతో మరోసారి టెట్ను నిర్వహించే యోచనలో విద్యాశాఖ లేదు. ఈ క్రమంలోనే టెట్ లేకుండా డిఎస్సిని వేయబోతోంది. 1-2 రోజుల్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని సచివాలయ అధికారిక వర్గాలు పేర్కొన్నాయి. గత ప్రభుత్వ హయాంలో 5089 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. దీనికి 1.77 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో ఎస్జిటి పోస్టులకు దాదాపు 70,000 మంది, స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు 1,00,000 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్, జూన్ 9న గ్రూప్-1 ప్రిలిమ్స్ పరీక్ష తేదీ ఖరారు చేసిన TSPSC అంటూ ఆంధ్రప్రభ పేపర్లో పబ్లిష్ అయింది. గ్రూప్-1 ప్రిలిమ్స్ పరీక్ష తేదీని Telangana public service commission TSPSC ఖరారు చేసింది. జూన్ 9న నిర్వహించనున్నట్లు సోమవారం TSPSC ప్రకటించింది. ఇటీవలే TSPSC 563 పోస్టులతో గ్రూప్-1 కొత్త నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. ఈ నెల 23వ తేదీ నుంచి మార్చి 14వ తేదీ వరకు దరఖాస్తు ప్రక్రియను కూడా ప్రారంభించింది. గతంలో గ్రూప్-1కు దరఖాస్తు చేసుకున్న వారు మరోమారు దరఖాస్తు చేసుకోవాలని TSPSC స్పష్టం చేసింది. గత నోటిఫికేషన్లో దరఖాస్తు చేసుకున్న వారికి ఫీజు నుంచి మినహాయింపు ఇచ్చిన విషయం విదితమే. దరఖాస్తుల్లో పొరపాట్లు ఉంటే మార్చి 23వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 27వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు సరిచేసుకోవచ్చని పేర్కొంది. రాష్ట్రంలోని 33 జిల్లా కేంద్రాల్లో ప్రిలిమ్స్ జరగనుంది. మెయిన్ పరీక్షను హైదరాబాద్లో నిర్వహించనున్నారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. అదేవిధంగా దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల వయోపరిమితిని ఇటీవల ప్రభుత్వం 44 సంవత్సరాల నుంచి 46 ఏళ్లకు పెంచిన విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే గ్రూప్-2, గ్రూప్-3 పరీక్షల నిర్వహణపై సైతం అధికారులు దృష్టి సారించారు. అదనపు పోస్టులు కలిపి జూలై, ఆగస్టు నెలల్లో నిర్వహించే అవకాశం కనిపిస్తుంది అంటూ ఇచ్చారు. సో దీనికి సంబంధించి అన్ని న్యూస్ పేపర్స్లో కూడా ఇచ్చారనమాట. జూన్ 9న గ్రూప్-1 ప్రిలిమ్స్ ప్రకటించిన TSPSC 11,062 పోస్టులతో మెగా డిఎస్సి, ఆర్థిక శాఖ ఆమోదం, 1-2 రోజుల్లో నోటిఫికేషన్.
గ్రౌండ్ వాటర్లో గెస్టెడ్, నాన్ గెస్టెడ్ పోస్టుల ఫలితాలు విడుదల అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ అప్డేట్, ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో ఖాళీ పోస్టులను భర్తీ చేయాలి. గిరిజన శక్తి రాష్ట్ర అధ్యక్షుడు శరత్ నాయక్ ఈ విధంగా కోరినట్లుగా ఇచ్చారు. రాష్ట్రంలోని ప్రభుత్వ విశ్వవిద్యాలయాలలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసేలా చర్యలు చేపట్టాలని గిరిజన శక్తి రాష్ట్ర అధ్యక్షుడు శరత్ నాయక్ విజ్ఞప్తి చేశారు. సోమవారం ఓయూ ఆర్ట్స్ కళాశాలలో నిర్వహించిన సెమినార్కు ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని కలిసి వినతి పత్రం అందజేశారు అంటూ సో ఈ విధంగా అయితే తెలిపారు. సో నెక్స్ట్ అప్డేట్, జూన్ 9న గ్రూప్-1 ప్రిలిమ్స్ ప్రకటించిన TSPSC ఇప్పటికే మొదలైన దరఖాస్తు ప్రక్రియ వచ్చే నెల 14 వరకు ఛాన్స్ అంటూ మనకు సో దిశ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో ఇక్కడ మనకి గ్రూప్-1కు దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. ఇప్పటికే 23వ తేదీ నుంచి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్లను స్వీకరిస్తున్నారు. వచ్చే నెల 14వ తేదీతో దరఖాస్తు ప్రక్రియ గడువు ముగియనున్నది అంటూ ఇచ్చారు. Next update, group 2, group 3 exams ఇంకెన్నడు అంటూ ఇచ్చారు మనకు వెలుగు పేపర్లో అయితే. లక్షలాది మంది అభ్యర్థుల నిరీక్షణ, ఇప్పటికే 3 సార్లు గ్రూప్-2 పరీక్ష వాయిదా, కేవలం నోటిఫికేషన్కే పరిమితమైన గ్రూప్-3, పేపర్ లీక్తో రద్దయిన డిఏఓ ఎగ్జామ్ది అదే పరిస్థితి అంటూ ఇచ్చారు. రాష్ట్రంలో కీలకమైన గ్రూప్-2, గ్రూప్-3 పరీక్షల నిర్వహణపై స్పష్టత కరువైంది. కొత్త కమిషన్ వచ్చిన తర్వాత పలు పరీక్షల నిర్వహణ వేగవంతం చేసినా కీలకమైన ఈ రెండు పరీక్షలపై ఎలాంటి అప్డేట్ ఇవ్వడం లేదు. గ్రూప్-2 పరీక్ష నిర్వహణకు 3 సార్లు పరీక్ష తేదీలు ఇచ్చి వాయిదా వేశారు. గ్రూప్-3 ఎగ్జామ్కు కనీసం పరీక్ష తేదీని కూడా ప్రకటించలేదు. ఈ క్రమంలో కొత్త కమిషన్ రావడంతో వాటి నిర్వహణపై అందరి దృష్టి పడింది. కానీ TSPSC నుంచి ఎలాంటి ప్రకటన రాకపోవడంతో ఆయా పరీక్షల తేదీల కోసం లక్షలాది మంది నిరుద్యోగులకు ఎదురుచూపులు తప్పడం లేదు. మరోపక్క పేపర్ లీక్ అయి రద్దయినటువంటి డిఏఓ ఎగ్జామ్ నిర్వహణపైన కూడా ఇదే అయోమయం నెలకొన్నది అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. 2022లో రిలీజ్ అయిన గ్రూప్-2 నోటిఫికేషన్ అంటూ సో ఈ విధంగా అయితే తెలిపారు.
అదేవిధంగా గ్రూప్ 3 డిఏఓ పరీక్షల మాటే లేదు అంటూ ఇచ్చారు. రాష్ట్రంలో 1363 పోస్టుల భర్తీకి 2022 డిసెంబర్ 30వ తేదీన గ్రూప్ 3 నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ తర్వాత అదనంగా మరో 12 పోస్టులు చేర్చారు. మొత్తం 1375 పోస్టుల కోసం 5.36 లక్షల మంది అప్లై చేసుకున్నారు. కానీ ఇప్పటి వరకు ఆ పరీక్ష తేదీని ప్రకటించలేదు. గ్రూప్ 2 తర్వాత గ్రూప్ 3 పరీక్ష పెడతారని అంతా ఎదురు చూశారు. కానీ గ్రూప్ 2 పరీక్ష 3 సార్లు వాయిదా పడడంతో గ్రూప్ 3 ఎగ్జామ్ నిర్వహణ ఊసే కరువైంది. మరోపక్క 2022 ఆగస్టులో 53 డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ డిఏఓ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ పరీక్షకు 1.06 లక్షల మంది అప్లై చేశారు. గత ఏడాది ఫిబ్రవరి 26వ తేదీన పరీక్ష కూడా నిర్వహించారు. కానీ అప్పట్లో పేపర్ లీక్ కావడంతో గత ఏడాది మార్చిలో ఆ పరీక్షను రద్దు చేశారు. ఆ తర్వాత మళ్ళీ పరీక్ష నిర్వహణపై ఎలాంటి అప్డేట్ లేదు. ఆ పేపర్తో పాటు రద్దయిన ఏఈఈ ఎగ్జామ్ను మళ్ళీ నిర్వహించి ఫైనల్ కీ కూడా ఇచ్చారు. కానీ డిఏఓ ఎగ్జామ్ నిర్వహణపై మాత్రం స్పష్టత ఇవ్వడం లేదు. కాగా వాయిదా పడిన, రద్దయిన అన్ని పరీక్షల నిర్వహణపై కొత్త కమిషన్ స్పందించాలని లక్షలాది మంది నిరుద్యోగ అభ్యర్థులు విజ్ఞప్తి చేస్తున్నారు అంటూ సో ఈ విధంగా అయితే గ్రూప్ 2, గ్రూప్ 3 ఎగ్జామ్స్ ఇంకెన్నడు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. అదే నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. సింగరేణి కార్మికులకు కోటి రూపాయల బీమా అంటూ రావడం అయితే జరిగింది. Next update, Gurukula TGT certificate verification నేడు రేపు నిర్వహించనున్న అధికారులు. ఆయా కేంద్రాల్లో ధ్రువపత్రాల పరిశీలన అంటూ దిశ పేపర్లో ఇచ్చారనమాట. తెలంగాణ సంక్షేమ గురుకులాల్లో టీజీటీ ఉద్యోగుల భర్తీకి గాను ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ మంగళ, బుధవారాల్లో జరగనుంది. సబ్జెక్ట్స్ వారీగా ధ్రువపత్రాల పరిశీలన చేపట్టనున్నారు. హైదరాబాద్లోని పలు కేంద్రాల్లో ఈ ధృవపత్రాల పరిశీలన చేయనున్నారు. గత ఏడాది ఆగస్టులో గురుకులాల్లో 4020 పోస్టులు ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ TGT పోస్టులకు రాత పరీక్ష నిర్వహించారు. అయితే ఈ పరీక్షలో మెరిట్ సాధించిన అభ్యర్థులను 1:2 నిష్పత్తిలో ధృవీకరణ పత్రాల పరిశీలనకు బోర్డు ఎంపిక చేసింది. ఇతర వివరాలకు treirb.cgg.gov.in వెబ్సైట్ను సందర్శించాలని బోర్డు పేర్కొంది అంటూ ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్, రేపటి నుంచి ఇంటర్మీడియట్ పరీక్షలు సెంటర్లలో మొబైల్స్కు అనుమతి లేదు. Inter board secretary Shruti Ojha అంటూ సో ఈ విధంగా ఇచ్చారు. నిమిషం నిబంధన అమలు అంటూ ఇచ్చారు. పరీక్ష కేంద్రానికి గంట ముందుగానే చేరుకోవాలని ఇంటర్ బోర్డు కార్యదర్శి శృతి ఓజా స్పష్టం చేశారు. ఉదయం 9 గంటల తర్వాత పరీక్ష హాల్లోకి అనుమతి ఉండబోదనే విషయాన్ని విద్యార్థులు ఇంకా వారి తల్లిదండ్రులు గుర్తుంచుకోవాలని సూచించారు అంటూ సో ఈ విధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్ష తేదీలు, అదేవిధంగా ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్ష తేదీలకు సంబంధించి అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ అప్డేట్, మెగా డిఎస్సి ప్రకటించాలి రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అంటూ మనకిచ్చారు దిశ పేపర్లో. 25,000 టీచర్ పోస్టులతో మెగా డిఎస్సి వేయాలని ఎంపీ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. మెగా డిఎస్సి ప్రకటించి 25,000 పోస్టులు భర్తీ చేయాలని, టెట్ నిర్వహించాలని డిమాండ్ చేస్తూ వేలాది మంది నిరుద్యోగులు విద్యాశాఖ కమిషనర్ కార్యాలయాన్ని సోమవారం ముట్టడించారు. వివిధ జిల్లాల నుంచి నిరుద్యోగులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ ఆందోళనకు రాష్ట్ర నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీలా వెంకటేష్ నాయకత్వం వహించారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్, ఈ వారంలోనే మెగా డిఎస్సి 11,060 పోస్టుల భర్తీకి సన్నాహాలు అంటూ ఈనాడు పేపర్లో పబ్లిష్ అయింది. రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ను ఈ వారంలోనే జారీ చేసేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. దాదాపు 11,060 పోస్టులు భర్తీ చేయనున్నట్లు సమాచారం. ఇప్పటికే డిఎస్సి నిర్వహణపై సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేశారు. ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా డిఎస్సికి సంబంధించిన నివేదికను విద్యాశాఖ సిద్ధం చేసి సీఎం కార్యాలయానికి పంపింది. అక్కడి నుంచి అనుమతి రాగానే నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు తెలిసింది అంటూ ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్, మెగా డిఎస్సితో 25,000 పోస్టులు భర్తీ చేయాలి అంటూ సో ఈ విధంగా దీనికి సంబంధించి రావడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా 10th inter exams పకడ్బందీగా నిర్వహించాలి అంటూ రావడం జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్, ఏడాదిలోపు 2 లక్షల ఉద్యోగాల భర్తీ అంటూ ఇచ్చారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నల్గొండలో మెగా జాబ్ మేళా అంటూ ఇచ్చారు. రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. సోమవారం నల్గొండలోని మహాత్మా గాంధీ యూనివర్సిటీలో టాస్క్ టీఎఫ్ఎంసి జిల్లా యంత్రాంగం సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాను ఆయన ప్రారంభించి మాట్లాడారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న 2 లక్షల ఉద్యోగాలను ఏడాదిలోపే భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు అంటూ తెలిపారు. నెక్స్ట్ అప్డేట్, మరో 5,973 టీచర్ పోస్టులు భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్. మొత్తం 11,062 పోస్టులకు మెగా డిఎస్సి కొత్త నోటిఫికేషన్ జారీకి అవకాశం అంటూ ఇచ్చారనమాట.
టీచర్ పోస్టుల భర్తీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనున్నది. డిఎస్సి ద్వారా భర్తీ చేసే పోస్టుల సంఖ్యను పెంచింది. మరో 5,973 టీచర్ పోస్టులను అదనంగా భర్తీ చేసేందుకు అనుమతి ఇచ్చింది. ఈ మేరకు ఆర్థిక శాఖ సోమవారం పచ్చజెండా ఊపుతూ రెండు వేర్వేరు జీవోలను జారీ చేసింది. జీవో 27 ద్వారా 4,957 పోస్టుల భర్తీ, 1,016 స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ ఉద్యోగాల నియామకానికి జీవో 26ను ఆర్థిక శాఖ జారీ చేసింది అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. అదేవిధంగా త్వరలోనే డిఎస్సి నోటిఫికేషన్ అంటూ కూడా ఇచ్చారనమాట. నెక్స్ట్ అటవీ శాఖలో బదిలీలు, ప్రమోషన్లు కల్పిస్తూ ఆదేశాలు జారీ చేసినట్లుగా కూడా ఇచ్చారు. నెక్స్ట్ నేటి నుంచి టీజీటీ అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటూ ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్, ఏటా 2 సార్లు టెట్, జూన్ డిసెంబర్లో పరీక్షల నిర్వహణ అంటూ సో దీనికి సంబంధించి మళ్ళీ రిపీట్ అయింది. Thank you for watching this video.